ఇళ్ళు అట్లున్నాయి. మరి ఇంతకు ముందు కట్టిన డబుల్ బెడ్రూమ్లు కూడా పంచే పరిస్థితి లేదు. దాన్ని పంచడానికి కూడా నువ్వు వెనక ముందు అవుతున్నారు. నువ్వు వంచల్లా, మంత్రి వంచల్లా, ఎవరు వంచల్లా కూడా అర్థమైతలేదు. ఇలా ఓడిపోయిన వాళ్ళు కూడా ఊళ్ళ పొంటి తిరిగి మేమే ఎమ్మెల్యే లెక్క వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎక్కడోడక్కడ అది ఫీల్ అవుతున్నారు. ఇది వ్యవహారం ఇలా నడిచే పరిస్థితి ఉన్నది. ఇలా ఏది ఏమైనా ఇలా ప్రజలు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. ప్రజలు పూర్తిగా అసలు ఈ ప్రభుత్వం ఇంకా మూడేళ్ళు ఎట్లా భరించాలి, ఎట్లా ముందుకు పోతుంది, మూడేళ్ళు ఆషామాషి కాదు కదా. ఇప్పటికే ఏడాదిన్నరకే ఇంత తిప్పలవుతున్నది, ఏడాదిన్నరకే ఇంత తిప్పలవుతుంది, ఇంకా మూడున్నర ఏళ్ళు మరి మేము ఎట్లా పోవాలని చెప్పి ప్రజలు అయోమయంలో ఉన్నారు. మరి ఇది మన ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేసే వ్యవహారం. మరి ఇప్పటికైనా కొద్దిగా గొప్ప ఆలోచించి ఇంకా మూడు సంవత్సరాల టైం ఉన్నది కాబట్టి కనీసం మన అబద్ధాలు చెప్పకుండా నిజాలు మాట్లాడు, కనీసం ప్రజలను మోసం చేయకుండా, ప్రజలకు కావాల్సింది ఏందో ప్రజలకు తిరగండి, ఊర్లలో తిరగండి, ప్రజల సమస్యల గురించి మాట్లాడుండ్రి. ఏదో హైదరాబాద్ నుండి రాజధాని నుండి మరి పొద్దున్న లేస్తే హెలికాప్టర్ల తిరుగుడు కాదు. మంత్రులు కూడా మరి వాళ్ళ సొంత జిల్లాలో ఎవరు కూడా ఏ మంత్రి కూడా ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న రాజనరసింహ కూడా ముఖం కూడా తెలియదు, ఇది వరకు మంత్రికి కూడా తెలియదు. ఇవాళ పరిస్థితి జిల్లా మంత్రికి జిల్లాలో ఏ ఒక్క రోజు కూడా రాలేదు. ఇవాళ పరిస్థితి ఆ విధంగా ఉన్నది. మరి గతంలో మరి జిల్లా మంత్రి అంటే తిరగని ఊరు ఉండకపో, తిరగని మండలం ఉండకపో, పెట్టని మీటింగ్ ఉండకపో, ప్రతి మీటింగ్లు పెట్టి మరి అన్నిటి గురించి కూడా మరి వ్యవసాయం వచ్చే మరి వర్షాకాలం వచ్చిందంటే మరి రైతులకు మరి యూరియా బస్తా ఉన్నదా, అమోనియా బస్తాలు ఉన్నాయా, మరి విత్తనాలు సరిగ్గా ఉన్నాయా, ఏం జరుగుతుంది, కరెంట్ వస్తుందా, ఎట్లున్నదా అని చెప్పి ప్రతి అధికారులతోటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తోటి మీటింగ్ పెట్టేది. మరి వడ్లు వండిన తర్వాత కొనుగోలు కేంద్రాల కాడికి వడ్లు ఎట్లా తీసుకుపోవాలో మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మరి బ్యాంకులతోటి మాట్లాడి దాని మీద కూడా మీటింగ్ పెట్టేది. స్కూల్స్ ఓపెన్ అయితే స్కూల్స్ మీద మీటింగ్ పెట్టేది. ప్రతి అంశం మీద కూడా మరి ఇన్ఛార్జ్ మంత్రులు కానీ మంత్రులు కానీ గతంలో పెట్టేది పెట్టే పరిస్థితి ఉండే. ఇవాళ ఏది కూడా అగమ్య గోచరం, ఎవడు పట్టించుకునే నాదులు లేడు. జిల్లా మొత్తం అస్తవ్యస్తంగానే ఉన్నది తప్ప మరి ఈ జిల్లా మంత్రులు ఎవరో కూడా ఎవరికి తెలియదు. మరి జిల్లా మంత్రి ఏమో సంగారెడ్డి ఉంటాడు ఆయన, మరి ఇన్ఛార్జ్ మంత్రి ఏమో వరంగల్ ఉంటుంది. మరి ఇలా పరిస్థితి ఇది. ఎవరికైనా ఆపద పడ్డా సంపద పడ్డా చెప్పే నాదులు లేడు. మరి మా ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళకేమో మరి మాకేమో గౌరవం లేదు. కనీసం ఏమైతుంది ఎమ్మెల్యేలకు చెప్పకుండానే ఇలా పనులు జరుగుతున్నాయి అంటే అసలు ఇది ఈ వ్యవస్థ, ఈ ప్రోటోకాల్ ఏంది, ఈ వ్యవస్థ ఏందని చెప్పి మరి చెప్పే నాదుడు కూడా లేడు. మరి ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. ఈ మూడు సంవత్సరాలు మరి ఏ విధంగా గడుస్తుందో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు తప్ప మరి ఒరిగిందేం లేదు. జై తెలంగాణ.
జై తెలంగాణ.